యాదవులు సామాజిక, ఆర్థిక, రాజకీయ అన్ని రంగాల్లో రాణించాలని రాయని సునీల్ యాదవ్ అన్నారు. యాదవ జాయింట్ యాక్షన్ కమిటీ నూతన గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షుడిగా రాయని సునీల్ యాదవ్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. యాదవ జేఏసీ సంఘం ముఖ్య నాయకుల చేతుల మీదుగా నియామక పత్రం అందజేశారు. తనకు ఇచ్చిన పదవి నియామకం పట్ల యాదవ జేఏసీ నాయకులు అందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు. సునీల్ యాదవ్ తన వంతు బాధ్యతగా యాదవ సంఘం అభివృద్ధికి కృషి చేస్తానని తెలిపారు. అదేవిధంగా యాదవులు విద్య, ఉద్యోగ, వాణిజ్య అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలన్నారు. అందుకు అనుగుణంగా యాదవులందరూ కలిసికట్టుగా పనిచేయాలని, యాదవ సామాజిక వర్గం ఐకమత్యంతో ఉంటే మిగిలిన బీసీ సామాజిక వర్గాలు యాదవుల వెంటే నడుస్తాయన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర యాదవ జేఏసీ అధ్యక్షుడు గంగనబోయిన పవన్ యాదవ్, రాష్ట్ర ఉపాధ్యక్షుడు మెట్టు సంతోష్ యాదవ్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సలంద్రి సాయి కిరణ్ యాదవ్, రాష్ట్ర సంయుక్త కార్యదర్శి తలసాని శ్రీకాంత్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.